ఇక్కడి నుంచి ఎంపీడీఓ ఆఫీస్ పోయే దారిలో మనకు వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు, కార్లు అయితేనేమి, బైకులు అయితేనేమి, ఆటోలు ప్రతి ఒక్కటి కూడా
బ్యానర్ ఎక్కెళ్ళాలి అందరూ నాయకులు, పార్టీ కార్యకర్తలు అందరూ. వెంటనే చంద్రబాబు తొలగించిన వీఓఏలను వెంటనే, సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్ పవర్ రద్దు చేయడం, సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్ పవర్ రద్దు చేయడం ఆపాలి, ఆపాలి ఎస్సీ ఎస్టీ బీసీ సర్పంచులపై వేధింపులు ఆపాలి, ఆపాలి ఎస్సీ ఎస్టీ సర్పంచుల వేధింపులు ఆపాలి. కాంగ్రెస్ పార్టీ తొలగించిన వీఓఏలను వెంటనే, అక్రమంగా తొలగించిన వీఓఏలను వెంటనే, అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే, అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే ఆపాలి, ఆపాలి ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా సర్పంచులపై వేధింపులు ఆపాలి, ఆపాలి ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా సర్పంచులపై వేధింపులు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఎవరు వేసేది ఎంక్వైరీ? ఆమె అడిగితే ఆమె రిపోర్ట్ అడగమండి. ఆమె కదా చెప్పింది పోయి తెలుగుదేశం వాళ్ళని కలిసి నీ పని అవుద్దని. ఇంకా ఆమె రిపోర్ట్ ఇచ్చేది ఏంది? ఏఆర్డబ్ల్యూఎస్ లేడీ ఆమె పర్సనల్గా పోయి కలవాలా? ఇన్ఛార్జీలుగా ఉండేవాళ్ళని కలిస్తే పని అవుతాయి. తర్వాత ఈ చెక్ పవర్లు కట్ చేసేటప్పుడు ఈ అనవసరంగా పాపం ఉన్న అభ్యంతర ఖర్చు అంటే ఏంటి? అభ్యంతర ఖర్చు, అభ్యంతర ఖర్చు అంటే ఏంటి? ఖర్చు పెట్టారా లేదా అనేది కదా. దాన్ని అభ్యంతర ఖర్చు అని చెప్పి ఏదో ఒకటి రాసేది, తీసేసేది. వాళ్ళు తీసేయకముందే మీరు ఆర్డర్ రాస్తారా? షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయకముందే సస్పెన్షన్ రాస్తారా? మీరు మీ డిపిఓ మీ ఎంపీడీఓ అందరు కలిసి.
కొద్దిగా వెనక్కి రండి.
అని ఉద్యోగం చేయాలన్నా లేకపోతే వాళ్ళు తెలుగుదేశం కోసం ఏమన్నా పని చేస్తున్నారా? మీరు పనిచేసేది ఉద్యోగం కోసం పనిచేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళ కోసం పనిచేస్తున్నారు అని దొరికితే నేను మామూలుగా మా వాళ్ళు రారు. ఎందుకంటే ఇంక తెలుగుదేశం తరఫున మీరు పనిచేసేటప్పుడు అధికారులు ఇంకా అడిగేది ఏముందా? ఎక్కడన్నా ఎప్పుడన్నా జరిగినా ఎటువంటి మీరు పోయి వాళ్ళని కలిస్తే మీకు పనులు అవుతాయని అధికారులు.
ప్రజాప్రతినిధులకు, పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు ఏ అయితే ఇప్పుడు చెక్ పవర్ రద్దు అయితేనేమి, అదేవిధంగా వీవోఎల్ తొలగింపు, మరి మధ్యాహ్న భోజనం నిర్వహణ తొలగింపు, అన్యాయంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే సూపర్ 6 ఇస్తామని చెప్పేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ఆ యొక్క ఏదైతే చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చకపోగా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను నిరంతరం వేధిస్తూ మీకు ఏదైనా తీర్మానాలు కావాలన్నా, ఎంబుక్ రికార్డు కావాలన్నా మీరు కండవలు మార్చుకోవాలి, అయితేనే మీకు ఈ యొక్క మండలంలో పనులు జరుగుతాయని కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుడతా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. గతంలో కూడా ఈ మండలంలో గత పాలకం ఉన్నప్పుడు ముగ్గురు సర్పంచులు తెలుగుదేశం పార్టీ సర్పంచులు ఉంటే ఏనాడు కూడా వాళ్ళ ముఖం చూసి వీళ్ళకి ఇది చేయాలి చేయకూడదు అని చెప్పినటువంటి పరిస్థితి కాదు. ప్రతి ఒక్కరిని సమానంగా చూసాం, లెటర్ ఇచ్చారు. ఒకసారి ఆలోచించండి. మరి మహిళలకు ప్రాధాన్యతనిస్తున్నాం. మరి ఈ యొక్క నియోజకవర్గంలో మహిళా శాసనసభ్యురాలుగా ఉన్నారు. మహిళలకి ఈ పక్క ఒక ఎస్సీ మహిళలకి ఈ రోజు ఎలాంటి దుస్థితి పడ్డది ఈ మండలం ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం చెప్తున్నారు మహిళలకు అండగా ఉంటామని, ఓ పక్క హోంమంత్రి గారు చెప్తా ఉన్నారు. మరి కొడవలూరు మండలంలో మరి కొత్తవంగల పంచాయతీలో జరుగుతున్న దారుణం ఒకసారి చూడండి. గౌరవ కలెక్టర్ గారికి 3 సార్లు వినయించుకుంది. మొన్నటి రోజు కూడా గ్రీవెన్స్ లో పోయి ఆమె అర్జీ ఇవ్వడం జరిగింది. సరే, అర్జీ ఇచ్చిన తర్వాత మరి ఇక్కడ ఎంపీఓ గారికి ఇవ్వడం జరిగింది. 18వ తేదీ ఇక్కడ సర్వసభ సమావేశం జరిగితే ఆ యొక్క సమావేశంలో సార్ ఆర్డబ్ల్యూసీఐ గారు మహిళైనా కానీ నన్ను మహిళను కూడా చూడకుండా నీకు ఎంబుక్ రికార్డ్ చేయాలంటే ఈ యొక్క షాడో ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన ఇక్కడ ఇన్ఛార్జి, నువ్వు ఒంటరిగా పోయి ఆయన దగ్గర కలిసి ఆయన దగ్గర ఫోన్ చేస్తేనే 5 నిమిషాలు నీకు ఎంబుక్ చేతిలో పెడతా అన్నది. ఒకసారి ఆలోచించండి. మరి ఈఓఆర్డీ గారు అన్నారు, నీ చెక్కు పవర్ ఉండాలనుకుంటే నువ్వు నేను పిలిచిన దగ్గరికి రావాలి, నేను చెప్పిన మాట వినాలి. మరి అక్కడ నుండి సెక్రటరీ ప్రభాకర్ గారు అంటున్నారు, నాకేం ఇబ్బంది లేదు, 360 రోజులు సెలవులు ఉన్నా నాకు సెలవు పెడతాను, నీ ఎంత చూస్తాను, నేను చెప్పిన మాట వినాలని. ఒక మహిళ, ఒక ఎస్సీ మహిళని, ఒక చదువుకున్నటువంటి అమ్మాయి, అది కూడా ఆ అమ్మాయి ఏమి చదువుకున్నటువంటి వ్యక్తి కాదు, పీజీ చేసినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయిని పట్టుకొని నానా రకాల ఇబ్బందులు చేస్తున్నారు. లాస్ట్గా ఆమె చేసినట్టు ఉద్యోగం నుంచి కూడా నిన్న రాత్రి తొలగించారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క నియోజకవర్గంలో మహిళలకి మరి ఏ విధమైనటువంటి భద్రత ఉందో ఒకసారి ఆలోచించండి.
ఎవరికి కూడా అధికారం శాశ్వతం కాదు. ప్రజలు ఆశీర్వదిస్తే, భగవంతుడు ఆశీర్వదిస్తే అధికారంలోకి వస్తాం, ఎమ్మెల్యేలుగా గెలుస్తాం, ఎంపీలుగా గెలుస్తాం.
ఎన్నికలప్పుడే పార్టీలు, ఎన్నికల అనంతరం పార్టీలకు అతీతంగా గెలిచిన వాళ్ళు, అధికారంలోకి వచ్చిన వాళ్ళు పనిచేయాలి. మనము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, మేమంతా ఎమ్మెల్యేలు ఉన్నాం. ఎప్పుడు కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వలేదు. ఇతర పార్టీల వాళ్ళు మీ ఆఫీసులకు వస్తే లోపలికి రానివ్వబాకండి, పనులు చేయొద్దని చెప్పి ఫ్రీగా వదిలేసేయమన్నాం. మా అధికారులు కూడా అదే విధంగా పనిచేశారు. వాళ్ళను కూడా దగ్గరకు తీసుకొని వాళ్ళు చెప్పిన విషయాలు కూడా విని పరిపాలన అంటే ఆ విధంగా ఉండాలి. ఈవీఎంలతో గెలిచారు కదా, అందువల్ల కళ్ళు నెత్తికెక్కుండాయి. ప్రజలు ఓట్లేసి గెలుచుంటే ప్రజల బాధలు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే తపన ఉండుండేది. మోడీ గారి సహకారంతో ఈవీఎంలతో అధికారంలోకి వచ్చి ఇటువంటివి చలాయిస్తూ ఉన్నారు. పేదవాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ సర్పంచులు, వాళ్ళ మీద నా మీ ప్రతాపం, వివోఏల మీద నా మీ ప్రతాపం, అన్యం పుణ్యం ఎరగని ఫీల్డ్ అసిస్టెంట్ల మీద నా మీ ప్రతాపం. చెప్తున్నా, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు బుచ్చిరెడ్డిపాళెం మండలంలో కొట్టాలలో ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొడితే అతని తరపున నేను సుబ్రహ్మణ్యం నాయుడికి క్షమాపణ చెప్పాను. ఆ విధంగా ఉండాలి. ఏదో అధికారంలోకి వచ్చాము, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని అనేది కరెక్ట్ కాదు. వివోఏలను కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురును మాత్రమే తొలగించాం. ఎందుకు తొలగించాం? అవినీతికి పాల్పడ్డారని, డబ్బులు తినేశారని పొదుపు సంఘాలకు సంబంధించిన మహిళలు వచ్చి మాకు రిప్రజెంటేషన్ ఇస్తే కలెక్టర్ గారి ద్వారా ఎంక్వైరీ చేయించి తొలగించామే తప్ప వాళ్ళు తెలుగుదేశం పార్టీ అనో, కాంగ్రెస్ పార్టీ అనో, సిపిఎం అనో, బీజేపీ అనో, సిపిఐ అనో మేము తొలగించలా. అవసరం కూడా మాకు లేదు. వివోఏలు కూడా పేదవాళ్లే, వాళ్ళు కూడా ఆర్థికంగా వెనకబడిన వాళ్లే. ఫీల్డ్ అసిస్టెంట్లను కూడా మేము ఎవరిని తొలగించలేదు. ఈరోజు అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎంపీడీఓ అని అడుగుతా ఉన్నాను నేను, సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉంటుందని అనుకుంటున్నావా నువ్వు? ఆ కొత్త వంగళ్ళు సర్పంచ్ని ఈఓఆర్డి అంట, వాడు ఎక్కడి నుంచి వచ్చినాడో వాడినైతే మనం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాడంటాడు, ఆ మహిళను కూడా చూడకుండా నువ్వు ఒక్కదానివే NELLOREకి రా, ఈ కొడవలూరు మండలం ఇన్ఛార్జి దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాను, నీ చెక్ పవర్ రద్దు కాదు, నువ్వు కండువా కప్పించుకోమని మాట్లాడాడంటే ఆ ఈఓఆర్డీని అడుగుతున్నా, నీకు భార్య లేదా అని అడుగుతా ఉన్నా, నీకు తల్లి లేదా అని అడుగుతా ఉన్నా, నీకు అక్క చెల్లెళ్ళు లేరా అని అడుగుతా ఉన్నా, సిగ్గుందా నీకు అని అడుగుతా ఉన్నాను. ఒక పేద మహిళ దళిత సర్పంచ్ని నువ్వు ఒంటరిగా రమ్మని NELLOREకు పిలుస్తావా? ఇదేనా ప్రభుత్వం అంటే? ఇదేనా పరిపాలన అంటే? సిగ్గుండొద్దు, మానండి, నిజాయితీగా వ్యవహరించండి. అధికారులకైతే మనవి చేస్తా ఉన్నా, ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి 2027లోనే. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ సీట్లో కూర్చోబోతున్నారు. ప్రజలందరూ కూడా ఇప్పటికే 8 నెలలకే విసిగి వేసారిపోయినారు ఈ ప్రభుత్వం మీద. ఎలాగో మీరెవ్వరూ కూడా తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ ఓట్లు వేయలేదు. మీరేసింది ఫ్యాన్ గుర్తుకే మనకు వచ్చింది 40% ఓట్లు వచ్చినాయి. ఈవీఎంలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చి మన మీద పెత్తనం చేస్తూ ఉన్నారు. అధికారులు గుర్తుపెట్టుకోండి, ఏ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. మనం ప్రజాప్రతినిధులుగా ఎంపికైన తర్వాత అధికారులు మనం కలిసి నిజాయితీగా సేవ చేయాలే కానీ ఇటువంటి దుర్మార్గపు పనులకు పూనుకోవడం మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ ఇప్పటికైనా నిజాయితీగా వ్యవహరించండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటూ గోవర్ధన్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
క్రేజ్ పెరిగింది, ప్రసన్న విలువ అర్థమైంది. అయ్యో మనం పోగొట్టుకున్నామనేటువంటి బాధ ప్రజల్లో ఉండబట్టే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సమీకరణ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే అన్ని విషయాలు చెప్పాడు ప్రసన్న చలపతి. బహుశా నాకు తెలిసి ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వం, ఇంత దరిద్రపు పరిపాలన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో చూడలేదు. మరి కోవూరు నియోజకవర్గానికి సంబంధించి అయితే ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాజకీయాలు కాస్త హుందాగా ఉండేవి. అటువంటివి ఈరోజు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా అబ్బాయి కోవూరు ఇట్లయిపోయింది ఏందయ్యా, కోవూరు ఇట్లయిపోయింది ఏందయ్యా, నెంబర్ 1లో కోవూరు ఉందయ్యా అని అన్నారు. దేంట్లో? అభివృద్ధిలో కాదు, అభివృద్ధికి వ్యతిరేకంగా ఉండేటువంటి అవినీతి అక్రమాలలో జిల్లాలోనే నెంబర్ 1 స్థానాన్ని కోవూరు దక్కించుకునింది అనేటువంటి కీర్తి ప్రతిష్టలను తెలుగుదేశం పార్టీ ఆర్జించింది తప్ప పేదవాడికి సంబంధించి ఇస్తానన్నటువంటిది ఒక్కడు కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. ఎవరు కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించి పరిపాలనకు సంబంధించి ఎక్కడా పనిచేయటం లేదు. ఇప్పటికి 7 కేసులు నా మీద నమోదు చేశారు, ఇంకొక 3 అయ్యాయి అన్నారు. ఇంకా నా దృష్టికి రాలే. ఎవడో చెప్పాడు 10 అయ్యాయి అన్నాడు. 10 అయినా పర్వాలేదు, 100 అయినా పర్వాలేదు, 1116 ఇచ్చినా పర్వాలేదు. నేను ఏమన్నాను అంటే, నేను మరలా ఈరోజు చెప్తున్నా, నేను ఎక్కడా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయలేదు. నేను పాపం పోలీస్ సోదరులు కూడా ఉన్నారు ఇక్కడే, నేను మామూలుగా కాకి చొక్కా వేసుకుని మూడు సింహాల టోపీ నేను పెట్టుకోలేను. ఎందుకంటే దానికి సంబంధించి పోలీస్ విభాగం అనేటువంటిది చట్ట ప్రకారం వీళ్ళు విధులు నిర్వహించాలి అంటే వీళ్ళు ఉండాలి, కఠినంగా వ్యవహరించి రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాలి అని చెప్పి కాకి బట్టలు ఇచ్చి మూడు సింహాలతో కూడినటువంటి టోపీ ఇచ్చారు. అది అందరూ పెట్టుకునేటువంటిది కాదు, ఉద్యోగంలో ఒక పవిత్రమైనటువంటి ఉద్యోగం. అటువంటి ఉద్యోగ బాధ్యతలు నిర్వహించే వాళ్ళే ఈరోజు నేరుగా తీసుకొచ్చి మన వాళ్ళని కొట్టడం, దూషించడం, దుర్భాషలాడడం, రకరకాలైనటువంటివన్నీ చేస్తే సంఘ విద్రోహ శక్తుల్ని కట్టడి చేయాల్సినటువంటి పోలీసు వ్యవస్థే ఈరోజు వారిలే ఈరోజు అది విక్రమించి చట్టాన్ని అతిక్రమించి ప్రవర్తిస్తుంటే ఏమి చేయాలని తెలియనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను మరలా చెప్తున్నా, మరలా ఈరోజు కొడవలూరులో మరొక కేసు బుక్ చేసిన అమ్మ ఇబ్బంది లేదు, కానీ అక్రమాలకి అన్యాయాలకి పాల్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి ఏ ఒక్క అధికారిని విడిచిపెట్టం, పోలీసుల్ని విడిచిపెట్టం అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. విడిచిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా రెడ్ బుక్ పడలేదు, ఎల్లో బుక్ పడలేదు. మీరే మీ గ్రామంలో ఏ అధికారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడో రాసుకోండి. గతంలో ఏదన్నా చిన్న పొరపాట్లు కార్యకర్తల వల్ల జరిగి ఉంటే ప్రభుత్వం వల్ల కానీ పరిపాలన కానీ వాటిని సవరిస్తాం, అవి మరలా తిరిగి దొరలేమం. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో మీరు చెప్పినటువంటి ప్రతి ఒక్క ఆ అధికారి, అక్రమంగా పనిచేసినటువంటి అధికారి మీద రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, చర్యలు తప్పవు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అధికారులను హెచ్చరిస్తున్నాను. ఏ కుటుంబాలైతే అధికారులను హెచ్చరిస్తున్నాను, ఏ కుటుంబాలైతే ఈ రోజు మీ వల్ల మీరు చేసినటువంటి కార్యక్రమాల వల్ల గోడుగోడుమన్నాయో అంతకి 100 రెట్లు రేపటి రోజు మీ కుటుంబాలు ఇబ్బంది పడతాయనేటువంటి విషయాన్ని గమనించుకుని మసులుకుంటే మంచిది. లేదా మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్పకపోతే మిమ్మల్ని బదిలీలు చేయొచ్చు. బదిలీలు చేసినంత మాత్రాన మీ జీతాలు రాకుండా పోవు. కాకపోతే ఈ రోజు మీరు చేసేటువంటి ఈ పనుల వల్ల మీ కింద స్థాయి ఉద్యోగులు చేసేటువంటి పనులు మీరు ప్రోత్సహిస్తే ఈ జిల్లాలో ఫలాని వ్యక్తి కలెక్టర్గా, ఫలాని వ్యక్తి ఎస్పీగా ఉన్నప్పుడు ఇటువంటి చెడు సాంప్రదాయాలను నాంది పలికారు అని చెప్పి చెప్తారు. నేను మరలా చెప్తున్నా, ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్తున్నా, ఈ రోజు మీరు లేనిపోనివన్నీ మా వాళ్ళకి నేర్పించారు. మా వాళ్ళు కొత్త కొత్త అన్ని నేర్చుకొని ఉన్నారు. ఇప్పుడు రేపు మా వాళ్ళు వచ్చి ఒకటే మాట చెప్తారు, ఏమయ్యా వాళ్ళ పాలనలో జరగలేదా, మన పరిపాలనలో అంత చేతగాని వాళ్ళమానంటే, మేము కూడా రేపు అదే విధంగా తయారైతే గ్రామాల్లో సరిహద్దుల్లో కూడా మీరు రాలేరనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. గ్రామాల్లో మీరు నిలవలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటిది గుర్తుంచుకోండి. కాబట్టి అధికారం ఎవరికి శాశ్వతంగా 151 స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు తిరుగులేదనుకున్నాం. మరలా మన జరిగినటువంటి ఎలక్షన్లో 164 స్థానాలతో చంద్రబాబు నాయుడుకి అధికారంలోకి వచ్చి ఉండొచ్చు. నేను మరలా చెప్తున్నా, 2027లోనే మరలా జమిలీ ఎన్నికలు జరుగుతాయి. దాదాపుగా మరో 1.5 సంవత్సరంలో ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఈ ప్రాంతాలకు సంబంధించి ప్రసన్న భారీ మెజారిటీతో మరలా ఈ రోజు చేసినటువంటి తప్పులు సరిదిద్దుకుని మరలా గెలవడం ఖాయం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాబోయేటువంటి రోజుల్లో ఈ 2 సంవత్సరాల కాలం ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం పోరాడతాం. రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రజల సమస్యల పరిష్కారంతో పాటు ప్రజల సమస్యలకు ఎంత పరిష్కారానికి విలువనిస్తామో, కక్ష సాధింపులకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని ఎవరిని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, చిన్న కార్యక్రమం వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున విచ్చేసి నిజంగా నేను ఊహించినటువంటి జనం, ఊహించినటువంటి కార్యక్రమం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మీరు విశేషంగా ఆదరించి ఈరోజు మీరందరూ పాల్గొన్నందుకు మీ అందరికీ, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.